Welcome friends, welcome to the Anand's Academy. ఆంధ్రప్రదేశ్లో లక్షలాది మంది ఆశగా ప్రిపేర్ అవుతున్నటువంటి exam A P P S C group two exam, Andhra సివిల్స్గా చెప్తారు. విపరీతమైనటువంటి పోటీ ఉండే ఈ ఎగ్జామ్కి ఎస్టర్డే APPSC వారు పోస్ట్ ప్రిఫరెన్స్ ఆర్డర్ని ఇవ్వవలసిందిగా ఒక వెబ్ నోట్ ద్వారా తెలపడం జరిగింది. ఈ సందర్భంలో మొత్తం నోటిఫికేషన్లో మెన్షన్ చేసిన ముప్పై యాభై తొమ్మిది పోస్టులకి ఎలాంటి ప్రిఫరెన్స్ ఆర్డర్ని ఎంచుకుంటే అభ్యర్థికి అనుకూలంగా ఉంటుంది అనే అంశం మీద నేను ఈ సెషన్లో డిస్కస్ చేస్తాను. ముఖ్యంగా పోస్ట్ ప్రిఫరెన్స్ ఆర్డర్ని సెలెక్ట్ చేసుకోవాల్సినప్పుడు అభ్యర్థులకు చాలా సందేహాలు ఉంటాయి. ముఖ్యంగా అభ్యర్థి కొన్నిటిని పరిగణలోకి తీసుకోవాలి ఖచ్చితంగా, కొన్నిటిని పరిగణలోకి తీసుకోకూడదు. పరిగణలోకి తీసుకోవాల్సిన అంశాలు ఏమిటి అని ఒకసారి ఆలోచించినట్లయితే, ప్రమోషన్ ఛానల్ ఎలా ఉంది అనేది ప్రధానంగా అభ్యర్థి చూడాలి ఫ్రెండ్స్. ప్రమోషన్ తోటే మన కెరీర్ అనేది ముడిపడి ఉంటుంది కాబట్టి ప్రమోషన్ ఛానల్ చూడాలి. ప్రమోషన్ ఛానల్ ఉన్నంత మాత్రాన ఒక్కోసారి పని ఒత్తిడి ఉంటే కొంతమందికి నప్పదు కాబట్టి పని ఒత్తిడి ఎలా ఉంది అనేది కూడా చూసుకోవాల్సి ఉంటుంది. రెండోది, సామాజిక గుర్తింపు ఎలా ఉంటుంది. సామాజిక గుర్తింపు కోసం ప్రతి ఒక్కళ్ళు కోరుకుంటాం. అండ్ సౌకర్యాలు ఏ విధంగా ఉంటాయి. ఏ పోస్టు ఎంచుకున్నట్లయితే గ్రామీణ ప్రాంతాల్లో పనిచేయాల్సి వస్తుంది, ఏ పోస్ట్ ఎంచుకున్నట్లయితే అర్బన్ ఏరియాస్లో ఉంటూ విద్యా వైద్య సదుపాయాలను పొందవచ్చు అనే అంశాన్ని కూడా పరిగణలోకి తీసుకోవాలి అభ్యర్థి. అదేవిధంగా పరిగణలోకి తీసుకోని కూడనిది ఏది అంటే పోస్టుల ఖాళీల సంఖ్య. చాలామంది అభ్యర్థులు, సార్ మాకు పోస్టులు చాలా తక్కువ ఉన్నాయి, ఈ పోస్టులు ఎక్కువగా ఉన్నాయి, ఎక్కువ ఉన్న పోస్టులనే ముందు పెట్టుకుంటే బెటర్ కదా అనుకుంటుంటారు. అది అబ్సల్యూట్లీ రాంగ్ ఫ్రెండ్స్, చాలా చాలా తప్పు. పోస్టుల సంఖ్యతోటి మనకు సంబంధం లేదు. అవి తక్కువ ఉన్నా ఎక్కువ ఉన్నా కానీ మీకు సంబంధం లేదు. మీకు వచ్చిన మెరిట్ ప్రకారం ఆ పోస్ట్ మీకు అందుబాటులో ఉంటే ఇస్తారు, లేకపోతే నెక్స్ట్ పోస్ట్కి వెళ్తారు. కాబట్టి ఎక్కువ పోస్టులు ఉన్నాయని చెప్పేసి వాటిని సెలెక్ట్ చేసుకోవటం అనేది బ్లండర్ మిస్టేక్ అవుతుంది. You please remember this one. So కొన్నిటిని పరిగణలోకి తీసుకోవాలి. పోస్టుల ఖాళీల సంఖ్య అనే దాన్ని అస్సలు పరిగణలోకి తీసుకోకూడదు ప్రిఫరెన్స్ ఆర్డర్ ఇచ్చేటప్పుడు. సరే, ప్రధానంగా అభ్యర్థులు మూడు పోస్టుల్లో ఏ పోస్టులను ఎంచుకోవాలి అనేది సందిగ్ధపడుతుంటాడు. ఒకటి డిప్యూటీ తహసీల్దార్, రెండోది సబ్ రిజిస్టర్, మూడోది మున్సిపల్ కమిషనర్. ఈ మూడు పోస్టులలో ఏది ముందు పెట్టుకోవాలి అనేది అభ్యర్థి చాలా మదన పడుతూ ఉంటాడు, కన్ఫ్యూజ్ అవుతూ ఉంటాడు. కాబట్టి ఈ మూడు పోస్టులకి అనుకూలతలు ఏముంటాయి, ప్రతికూలతలు ఏముంటాయి నేను వివరిస్తాను. వాటి ఆధారంగా మీ యొక్క మెంటాలిటీకి తగ్గట్టు, ఎందుకంటే వ్యక్తికి వ్యక్తికి చాలా వేరియేషన్ ఉంటుంది. కొంతమంది ఒత్తిళ్లను చాలా ఎఫెక్టివ్గా హ్యాండిల్ చేయగలుగుతారు, వాళ్ళ అప్రోచ్ వేరే విధంగా ఉంటుంది. కొంతమంది చాలా సున్నితంగా ఉంటారు, ఒత్తిళ్లను భరించలేరు. అలాంటి వారు అట్లా పర్సనాలిటీ బేస్డ్ ప్రిఫరెన్స్ ఆర్డర్ అనేది దీంట్లో ఉండాలి. సో, ముందుగా డిప్యూటీ తహసీల్దార్‌కు ఉన్నటువంటి అనుకూలతలు ఏమి అని చూసినట్లయితే, బెస్ట్ థింగ్ ఏమిటి అంటే ప్రమోషన్స్ అనేవి చాలా స్పీడ్. ఇప్పుడున్న మొత్తం పోస్టుల్లో యాభై తొమ్మిది పోస్టుల్లో మీకు వేగవంతమైన ప్రమోషన్ ఉన్నటువంటి పోస్ట్ ఏది అంటే డిప్యూటీ తహసీల్దార్. మీరు ఫైవ్ ఇయర్స్‌లో తహసీల్దార్ అవుతారు. ఇంకో టెన్ ఇయర్స్ తర్వాత ఆర్‌డీఓ అవుతారు. సో, ట్వంటీ ఫైవ్ ఇయర్స్‌లో కనుక మీరు ఈ డిప్యూటీ తహసీల్దార్‌కి సెలెక్ట్ అవుతే మీరు ఆల్మోస్ట్ ఆల్ జాయింట్ కలెక్టర్ వరకు వెళ్ళే అవకాశం కూడా ఇందులో ఉంది. అట్‌లీస్ట్ ఆర్‌డీఓకి కూడా ఆర్‌డీఓగా మీరు చాన్నాళ్ళు వర్క్ చేసే పరిస్థితిని మీరు చూస్తారు. ప్లస్ రెవెన్యూ డిపార్ట్మెంట్ అంటేనే చాలా సోషల్ స్టేటస్ ఉన్నటువంటిది. ఎస్పెషల్లీ అర్బన్ ఏరియాస్‌లోను అండ్ రూరల్ ఏరియాస్‌లో విపరీతంగా సోషల్ స్టేటస్ ఉన్నటువంటి పోస్టు ఈ డిప్యూటీ తహసీల్దార్ పోస్టు. పనిలో చాలా వేరియేషన్ ఉంటుంది ఫ్రెండ్స్. మనము రకరకాలైనటువంటి పనుల్లో పాల్పంచుకోవచ్చు. కలెక్టరేట్‌లో పనిచేయొచ్చు, ఎలక్షన్స్ వర్క్స్‌లో పనిచేయొచ్చు, ఏదైనా ఇరిగేషన్ ప్రాజెక్ట్‌లో పనిచేయొచ్చు, లేకపోతే సివిల్ సప్లైస్‌కి సంబంధించినటువంటి ఎన్ఫోర్స్‌మెంట్ వర్క్స్‌లో పనిచేయొచ్చు. ఎప్పుడు మండల్లోనే ఉండి సర్వీస్ చేయటం కాకుండా వివిధ రకాలైనటువంటి వైవిధ్యమైనటువంటి పనులు ఈ డిపార్ట్మెంట్‌లో ఉన్నాయి. చాలా చాలా ఇంపార్టెంట్. ఈ మూడు అంశాల అనేవి దీంట్లో ఉన్నటువంటి మేజర్ బెనిఫిట్స్ ఫ్రెండ్స్. అయితే ప్రతికూలతలు కూడా చూడాలి. అభ్యర్థి తన పర్సనాలిటీకి తగ్గట్టుగా ఇందులో ఉన్న ప్రతికూలతలు ఏమిటో అంచనా వేసుకోవాలి. విపరీతమైన పని ఒత్తిడి ఉంటుంది. విపరీతమైన పని ఒత్తిడి ఉంటే సరిపోదు. హ్యాండిల్ చేయగలుగుతాము. పని ఎంతైనా చేయగలుగుతాము. కానీ ఒత్తిళ్లను భరించలేము అనుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు. ఒత్తిళ్ళు కూడా అన్ని రకాల వర్గాల నుంచి ఈ పోస్ట్‌కు చాలా ఒత్తిళ్ళు ఉంటాయి. నిర్ణీత పని గంటలు లేవు, ఉండవు. మీరు ఫైవ్ తర్వాత నేను మొబైల్ స్విచ్ ఆఫ్ చేసి ఇంట్లో ఉండిపోతాను అంటే కుదరకపోవచ్చు ఖచ్చితంగాను. సో, ఇవి అయితే పెద్ద ప్రతికూలతలు. సో, అనుకూలతలు, ప్రతికూలతలు నేను వివరించాను. వీటి ఆధారంగా ఇది ఫస్ట్‌లో ఉంచాలా, సెకండ్‌లో ఉంచాలా, థర్డ్‌లో ఉంచాలా అనేది మీరు డిసైడ్ అవ్వండి. నా అభిప్రాయం నేను చెప్తాను లాస్ట్‌లో. Then sub registrar second one. అనుకూలతలు ఏమిటి అంటే ప్రమోషన్‌లు డిప్యూటీ తహసీల్దార్‌తో పోలిస్తే కాస్త నిదానం, మధ్యస్థంగా ఉంటాయని చెప్పాలి. సామాజిక హోదా ఎస్ ఉంది. ఈ మూడు పోస్టుల్లో డిప్యూటీ తహసీల్దార్ కాస్త ఎక్కువగా ఉన్న అంత కాకపోయినా ఖచ్చితంగా డెఫినెట్‌గా సామాజిక హోదా అయితే సబ్ రిజిస్ట్రార్ కూడా ఉంది. ప్రతి ఒక్కరు సబ్ రిజిస్ట్రార్ అంటే గుర్తుపట్టగలిగే పరిస్థితి ఉంది సమాజంలో. పనిలో వైవిధ్యం మాత్రం చాలా తక్కువ. ఎప్పుడు మీరు రిజిస్ట్రేషన్‌లు చేస్తూ ఉంటారు, లేకపోతే హెడ్ ఆఫీస్‌కెళ్తారు. వైవిధ్యము అనేది తక్కువ. ఒకే రకమైన పని చేయాల్సి ఉంటుంది. అయితే పెద్ద బెనిఫిట్ ఏమిటి అంటే నిర్ణీత పని గంటలు అనేది the best benefit friends. ఇది యాక్చువల్‌గా ప్రతికూలతలో చెప్పాలి థర్డ్ వన్ని. నిర్ణీత పని గంటలు ఐదు తర్వాత నేను ప్రైవేట్ లైఫ్, మీ ప్రైవేట్ లైఫ్ కుటుంబంతో గడుపుతాను అంటే yes, this is the right one. And మీకు ఎలక్షన్స్ వర్క్స్‌తో కానీ ఇతరత్ర పబ్లిక్ తోటి రిలేట్ అయ్యేటటువంటి వర్క్స్ ఎక్కువగా ఉండవు. This is revenue earning department. So ఎవరికైతే పర్సనాలిటీ, పర్సనల్ లైఫ్ కావాలి అనుకుంటారో వాళ్ళు ఈ ఈ పోస్ట్‌ని ఎంచుకోవచ్చు. అయితే ప్రతికూలతలు ప్రమోషన్స్ కొంచెం లేట్‌గా ఉంటాయి రెవెన్యూతో పోలిస్తే. ప్రజల్లో ఈ డిపార్ట్మెంట్ మీద సరైన అభిప్రాయం లేదు. డబ్బులు తింటారనే ఒక అభిప్రాయం ఉంది. కానీ ఇది అబ్సల్యూట్‌లీ రాంగ్ ఫ్రెండ్స్. సమాజం మీద తమదైన ముద్ర వేసిన సబ్ రిజిస్ట్రార్లు కూడా ఉన్నారు. రిజిస్ట్రేషన్ల ప్రక్రియలో పారదర్శకతను తీసుకొచ్చి ప్రజలకు అనుకూలంగా మార్చినటువంటి ఆహ్, వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. కాబట్టి ఈ అంశాలను చూసుకోవాలి. రెండు మున్సిపల్ కమిషనర్ మూడోది. అనుకూలతలు ఏమి అంటే ప్రమోషన్‌లు డిప్యూటీ తహసీల్దార్ లాగే చాలా వేగవంతం. మీరు ఒక ఐదు, ఆరు ఇయర్స్‌లో గ్రేడ్ త్రీ నుంచి గ్రేడ్ టూకి మారుతారు. గ్రేడ్ టూ నుంచి గ్రేడ్ వన్‌కి మారుతారు. సామాజిక హోదా యెస్. డిప్యూటీ తహసీల్దార్ తర్వాత సబ్ రిజిస్ట్రార్ కంటే ఎక్కువ సామాజిక హోదా ఉన్నటువంటిది. మున్సిపల్ కమిషనర్ అంటే మొత్తం మున్సిపాలిటీకి he is the executive authority కాబట్టి సోషల్ స్టాటస్ చాలా ఎక్కువగా ఉంటుంది. పనిలో వైవిధ్యం మాత్రం తక్కువ. మీరు ఎంతసేపు మున్సిపల్ కమిషనర్‌గానే ఉండే పరిస్థితి ఇందులో కనిపిస్తూ ఉంటుంది. ఈక్వల్ టు డిప్యూటీ తహసీల్దార్ విపరీతమైనటువంటి పని ఒత్తిడి ఉంటుంది. మొత్తం మున్సిపాలిటీకి సంబంధించినటువంటి డెవలప్‌మెంట్ రిలేటెడ్ యాక్టివిటీస్ అన్నీ కూడా మన సబ్ రిజ మన మున్సిపల్ కమిషనర్ మీద ఉంటాయి. అన్ని వర్గాల నుంచి ఇందులో కూడా ఒత్తిళ్ళు ఎదుర్కో ఎదుర్కోవాల్సిన పని పరిస్థితి వస్తుంది. నిర్ణీత పని గంటలు ఇందులో కూడా తక్కువ. మీ ప్రైవేట్ లైఫ్ అనేది కాస్త తక్కువగా ఉంటుంది ఇందులో కూడా. సో, ఇవి అండి ప్రధానంగా ఏం పెట్టుకోవాలి అని అభ్యర్థి మదనపడే సందర్భంలో ఈ మూడు అనుకూలతలను, ప్రతికూలతలను కన్సిడర్ చేయవలసిందిగా నేను కోరుతాను. ఇక నా ఇండివిడ్యువల్ ప్రిఫరెన్స్ ఆర్డర్ ఏమిటి? ఎగ్జిక్యూటివ్ పోస్టులకు సంబంధించి కానీ, నాన్ ఎగ్జిక్యూటివ్ పోస్టులకు సంబంధించి కానీ నేను ఇందులో వివరించాను. ఎస్పెషల్లీ నాన్ ఎగ్జిక్యూటివ్ పోస్టులను కన్సిడర్ చేసేటప్పుడు నేనేం చేశాను అంటే, అభ్యర్థులు చాలామంది చిన్న వయసులోనే గ్రూప్ టూ ప్రిపేర్ అయ్యి ఈ జూనియర్ అసిస్టెంట్‌గా సెలెక్ట్ అయితే వాళ్ళకి ఒకటి చదువుకోవడానికి సమయం దొరకాలి. మళ్ళీ చదువుకొని ఇతరత్ర గ్రూప్ టూ, గ్రూప్ వన్ లాంటి ఎగ్జామ్స్ రాసుకొని ముందుకెళ్ళాలి కెరీర్‌లో అనేదాన్ని నేను కన్సిడర్ చేసుకున్నాను. అలాగని మరీ లో ప్రొఫైల్ ఉన్నటువంటి డిపార్ట్మెంట్లకు మనం వెళ్ళలేం కాబట్టి కాస్త ప్రొఫైల్ కూడా నీట్గా ఉండేటటువంటి డిపార్ట్మెంట్స్కి నేను పెద్దపీట వేసి ఈ ఇరవై తొమ్మిది యాభై తొమ్మిది సారీ ఫిఫ్టీ నైన్ పోస్టులకి నోటిఫికేషన్ ఇచ్చింది APPSC. ఈ యాభై తొమ్మిది పోస్టులకి నేను ప్రిఫరెన్స్ ఆర్డర్ అనేది ఇవ్వటం జరిగింది. నా ప్రిఫరెన్స్ ఆర్డర్ ఒకసారి చూస్తే నేనైతే ఫస్ట్ డిప్యూటీ తహసీల్దార్కి ఇంపార్టెన్స్ ఇస్తాను. Then sub రిజిస్ట్రార్కి ఇంపార్టెన్స్ ఇస్తాను with reference to municipal commissioner. Municipal commissioner కంటే సబ్ రిజిస్ట్రార్కి ప్రిఫరెన్స్ ఇస్తాను. ఎందుకంటే మున్సిపల్ కమిషనర్ పోస్టులు కొన్ని సాధక బాధకాలు ఉన్నాయి. Then assistant labour officer choose చేసుకోవటం అనేది బెస్ట్. నేనైతే అసిస్టెంట్ లేబర్ ఆఫీసర్కే ఇంపార్టెన్స్ ఇస్తాను with reference to prohibition and excise sub inspector. Individual post, gazetted post when compared to prohibition and sub excise sub inspector. దీంట్లో ఉన్నటువంటి మిత్రులు నాకు చాలా మందికి తెలుసు. వాళ్ళు చెప్తున్నటువంటి ఫీడ్బ్యాక్ని ఆధారం కూడా నేను చేసుకున్నాను. Then మనకి cooperative assistant registrar, extension officer in Panchayat Raj and A D O కంటే నేను ముందుగా జీఏడిలో అసిస్టెంట్ సెక్షన్ ఆఫీసర్ని చూజ్ చేయమని నేను సలహా ఇస్తాను. ఆరో నంబర్ ప్రాధాన్యత. ఎందుకు అంటే ఇందులో మీరు సెక్రటేరియట్లోకి అడుగు పెడతారు. అర్బన్ లైఫ్ కంప్లీట్గా మీకు మండే టు ఫ్రైడే మాత్రమే working days, strictly ten to five P M ఉంటారు. ప్లస్ ప్రశాంతమైన ఒక కార్పొరేట్ కార్పొరేట్ సంస్థలో పనిచేస్తున్నాము అన్నట్లుగా ఉంటుంది. ప్రశాంతంగా ఉంటుంది. ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ మీరు వర్క్ చేస్తే హ్యాపీగా గ్రూప్ వన్ కేటగిరీలోకి వచ్చేస్తారు. Like C T O, commercial tax officer, municipal commissioner grade two ఇలాగ వచ్చేస్తారు. ఈవెన్ ఆర్డీఓలుగా వచ్చే అవకాశం కూడా ఉంది. సో సిక్స్త్ ప్రిఫరెన్స్ పెట్టుకోవటము బెస్ట్ మీ కెరీర్ పరంగా. దాని తర్వాత assistant registrar in cooperative societies gazetted post నేను ఆల్రెడీ అసిస్టెంట్ రిజిస్ట్రార్ గారితో ఒక వీడియో కూడా చేయించాను. ఆయన మాట్లాడారు, ఎలా ఉంటుంది అనేది ఒకసారి చూడండి. Then extension officer in Panchayat Raj పెట్టుకోవటము best when compare to A D O. A D O పోస్ట్కి చాలా ప్రాధాన్యత తగ్గింది. దీనికంటే ఎక్స్టెన్షన్ ఆఫీసర్ పెట్టుకోండి. ఎనిమిదో ప్లేస్లో ఏడిఓగా పెట్టుకోండి. ఇవన్నీ అయిపోయిన తర్వాత ఇక మీరు నాన్ ఎగ్జిక్యూటివ్ పోస్టుల్లో ఉండాలి అనుకుంటే మీరు ముందుగా ఏఎస్ఓ ఫైనాన్స్ మీకు అర్హత ఉంటే సెలెక్ట్ చేసుకోండి. ఆ తర్వాత లా అర్హత ఉంటే సెలెక్ట్ చేసుకోండి. ఆ తర్వాత లెజిస్లేచర్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత సీనియర్ ఆడిటర్ పెట్టుకోండి, గుడ్ పోస్ట్. ఆ తర్వాత auditor in pay and accounts subordinate services పెట్టుకోండి. ఆ తర్వాత సీనియర్ అకౌంటెంట్ పేరుతో ఉన్నటువంటి పోస్టులను సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆ తర్వాత నేను ఇక చదువుకోవడానికి ప్రొఫైల్ బాగా ఉండటానికి ఉపయోగపడే పోస్టుల్ని మీకు చూజ్ చేసి పెట్టాను. సపోజ్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్స్ అనేవి కాస్త ప్రొఫైల్ బాగున్నటువంటి ప్లస్ చదువుకోవడానికి వీలున్నటువంటి డిపార్ట్మెంట్స్, వీటిని ముందుగా పెట్టాను.
సపోజ్ మీరు ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్కో ఏపీపీఎస్సికి వెళ్తే ఖచ్చితంగా అక్కడ వర్క్ వర్క్ లోడ్ కాస్త ఎక్కువగా ఉంటుంది, వర్క్ లోడ్ ఉంటుంది. ప్లస్ చదువుకోవడానికి మీకు కొంచెం తక్కువగానే అవకాశం ఉంటుంది. ప్రెజర్ ఉన్నటువంటి పోస్టులు అవి, వాటిని నేను కింద పెట్టాను. సో ప్రొఫైల్ కొంచెం నీట్గా ఉండి మనం చదువుకోవడానికి ఫర్దర్గా ఉపయోగపడే పోస్టులను పైన పెట్టాను, మిగిలిన వాటిని కింద పెట్టాను. సో this is completely మీకు ఒక డిస్క్లైమర్ ఏమిటి అంటే, this is based on my personal opinion. మీరు ఇంకా దీనికంటే ఎఫెక్టివ్గా ప్రిఫరెన్స్ ఆర్డర్ ఎవరైనా ఇస్తే వాళ్ళ ఒపీనియన్స్ కూడా తీసుకొని పెట్టుకోండి. సో ఇక జోనల్ ప్రిఫరెన్స్ విషయానికి వస్తే మళ్ళీ చెప్తున్నాను ఫ్రెండ్స్, మీకు దగ్గర ఉన్నటువంటి జోన్ సెలెక్ట్ చేసుకోండి. ఇప్పుడు జోన్ త్రీ క్యాండిడేట్ ఉన్నాడు. జోన్ త్రీ క్యాండిడేట్ జోన్ వన్లో పెట్టుకుంటే పోస్ట్ నాకు జోన్ వన్లో కావాలి అని ఏం చేస్తారు? జోన్ వన్లో పోస్ట్ వచ్చింది అంటే ఇక్కడ మన బంధువర్గం అంతా జోన్ త్రీలో ఉంటారు, మనమేమో జోన్ వన్లో ఉంటాము. చాలా దూరాభారం, ప్రయాణాలు అనేవి కష్టమవుతాయి. ఎందుకంటే బంధువులంతా ఇక్కడ ఉంటారు, రిపీటెడ్గా వస్తూ పోతూ ఉండాలి. మనం మెజారిటీ జోన్ వన్లో గమని మనం చేస్తూ ఉంటాం. అలాగే అట్లా కాకుండా జోన్ ఫోర్లో సెలెక్ట్ చేసుకున్నాడు అనుకోండి క్యాండిడేట్, జోన్ టూలోను జోన్ త్రీలోను జోన్ ఫోర్లోను, అప్పుడు ఏమవుతుంది, రాకపోకలు అనేవి ఈజీగా ఉంటాయి, బంధువర్గంతో నిత్యం టచ్లో ఉండొచ్చు. కాబట్టి ఈ జోనల్ ప్రిఫరెన్స్లో కూడా మీకు ఖాళీ ఉందా లేదా అనేది తర్వాత సంగతి, దగ్గర కాదా అనేది చూసుకోండి జోనల్ ప్రిఫరెన్స్కు సంబంధించి. అంతేకాని ఇతరత్ర సంశయాలు ఏం పెట్టుకోవద్దు ఫ్రెండ్స్. మీకు ఏపీపీఎస్సికి సంబంధించినటువంటి ఎక్సలెంట్ కోర్సు మనం ఈవెన్ పేపర్ టూకి అయితే మనం సబ్జెక్ట్ని కోర్ అండ్ కరెంట్గా డివైడ్ చేసుకున్నాం. కోర్ పార్ట్ని సెపరేట్గా, కరెంట్ పార్ట్ని సెపరేట్గా చెప్తున్నటువంటి ఏకైక సంస్థ మనదే. Press Information Bureau and other annual reports నుంచి అభ్యర్థికి తెలుగులోకి నీట్గా అన్వయించి పీడిఎఫ్ ఇస్తూ చెప్తూ ఉన్నాము. సిలబస్ కొంచెం స్లోగానే వెళ్తుంది, బట్ ఖచ్చితంగా మీకు న్యాయం జరిగే రీతిలోనే మన క్లాసెస్ ఉంటాయి. కాబట్టి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే డిస్క్రిప్షన్లో మన APP LINK ప్రొవైడ్ చేస్తున్నాము, ఒకసారి డౌన్లోడ్ చేసుకొని కోర్సెస్ చూసి, అయిన క్లాసులు ఏంటో చూసి ఇంట్రెస్ట్ ఉంటే తీసుకోండి. Thank you so much. Thank you for your cooperation. Thank you so much.